మా సాయి ప్రసాద్ రెడ్డి గారు, మీ జీవితంలో 30 ఏండ్ల చరిత్రలో ఇలాంటి సభలు ఎక్కడైనా నిర్వహించినారా? మన భారతదేశంలో ఎన్నో మతాలు, కులాలు ఉన్నాయి. వాళ్ళ మత పెద్దలకు అతి ఉన్నతమైన స్థానం కల్పిస్తాం. ఎందుకంటే ప్రతి ధర్మంలో మా ముస్లిమ్స్లో సయ్యదులు ఉన్నారు. మేమేం చేస్తాము? మా సాహెబుల, మా గురువులు అని చెప్పి వాళ్ళకి మేము అతి ఉన్నతమైన స్థానంలో నిలబెట్టించి మేము కింద కూర్చుంటాం. అదే క్రైస్తవుల్లో చర్చ్ ఫాదర్స్ ఉన్నారు. వాళ్ళు చర్చ్లో ప్రే చేస్తారు కాబట్టి మా క్రైస్తవ సోదరులు ఏం చేస్తారు? ఫాదర్కి ఒక ఉన్నతమైన స్థానంలో ఇచ్చి మేము కింద కూర్చుంటాం. మీరు ఈ హైందవ శంఖారావం సభ చూస్తే స్వాముళ్ళు, పీఠాధిపతులు, అతిరథ మహారథులు, స్వామీజీలు అందరూ పైన కూర్చున్నారు. మా సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఇంగిత జ్ఞానం కూడా లేదు. అదేమన్నా పొలిటికల్ వేదికనా? అది కాదు. అక్కడ అంతమంది మేధావులు.